గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మనకి ఇప్పుడే వచ్చినటువంటి బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఈ జాబ్ క్యాలెండర్ వెనుక అసలు ఆలస్యం వెనుక అసలు కారణం ఏంటిది? మరి చాలామంది స్టూడెంట్స్ అడుగు అడుగుతున్నారు ఈ విషయం ఏంటిదంటే, మరి జాబ్ క్యాలెండర్ ఆలస్యం అవుతుంది కదా, మరి నిజంగా నోటిఫికేషన్లు వస్తాయా లేదా, దీని కారణాలు ఏంటి సార్ అనేసి చెప్తున్నారు. వాస్తవానికి అయితే జాబ్ క్యాలెండరు ఆలస్యం వెనుక బలమైన కారణం ఏంటిదంటే, ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఈ పాత నోటిఫికేషన్స్ మొత్తం కూడా ఏదైతే ఖాళీలు వన్ టూ త్రీ ఏదైతే ఉన్నాయో మనకు రీసెంట్ కూడా దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. కాబట్టి మరి ఇవన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత ఈ భర్తీ చేసిన దాంట్లో ఏమైనా బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయా, లేకపోతే వివిధ శాఖల్లో ఉన్నటువంటి సో డిపార్ట్మెంట్స్ వైజ్గా శాఖలో ఉన్నటువంటి పోస్టులు మొత్తం కూడా మరి తెలుసుకొని మరి ప్రభుత్వము ఒక జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేసి ఆగిందండి. దీనికి బలమైన కారణం ఏంటిదంటే ఈ పాత నోటిఫికేషన్ ఒకటి పూర్తి అవ్వాలి ఒకటి. రెండవ విషయం ఏంటిది అంటే ఆ యొక్క సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ నుంచి ఈ యొక్క ఖాళీలను స్వీకరించాలి. అదేవిధంగా సిలబస్పై మరి మార్పు ఉంటుందా లేదా అనేది ఒకటి ఉంటుంది, ప్రకటించాలి. అంటే గతంలో సిలబస్ పైన ఒక కమిటీ వేశారు, దాదాపుగా టెన్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ సిలబస్ మార్పు ఉంటుంది అనేసి అంటున్నారు. మరి నిజంగా మరి సిలబస్పై మార్పు ఉంటుందా లేదా అనేది ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే వరకు ఉండాలి అన్నమాట. జాబ్ క్యాలెండరు ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ అక్టోబర్లో రావాల్సిన జాబ్ క్యాలెండరే డిలే అయింది అంతే. ఇక్కడ మళ్ళీ ఎస్సీ వర్గీకరణ కారణంగా మళ్ళీ కంటిన్యూ చేద్దాం అనుకున్నారు. బట్ ఏంటిదంటే కొన్ని కారణాల వలన, ఇలాంటి కారణాల వల్లనే అంటే పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో అవి భర్తీ చేయకుండానే మళ్ళీ బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి కదా అవన్నీ కూడా తెలుసుకొని నోటిఫికేషన్ ఇద్దామనేసి ఆగారు. నెక్స్ట్ ఇంకో విషయం అప్డేట్ ఏంటిదంటే, ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్స్ అయిపోయినామంటే జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే మళ్ళీ ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఈ వారంలో లేదా నెక్స్ట్ వీక్స్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే దాదాపుగా జూలై ఆగస్టు వరకు కూడా స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఆగస్టు తర్వాత మరి దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకటన అనేది దాదాపుగా ఎక్కువగా ఉంటుంది సార్. ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారము ఆగస్ట్ తర్వాత అయినా ఉండాలి, లేకపోతే అటు ఇటు వన్ మంత్ టూ మంత్స్లో ఒక అటు ఇటు అయినా సరే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అనేది ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క ప్రిపరేషన్ అనేది డిలే చేయకుండా కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది అన్నమాట. అదేవిధంగా మనకు ఇంకోటి ఏంటిదంటే వివిధ శాఖల్లో మొన్న చూసుకున్నాం, విద్యుత్ శాఖల్లో ఖాళీలను చూసుకున్నాం. దాదాపుగా ఐదు వేల దాకా పైన పోస్టులు ఉన్నాయి, ఐదు ఆరు వేల దాకా కూడా ఖాళీలు ఉన్నాయి. అంటే ఏంటి అంటే ఇవన్నీ కూడా జాబ్ క్యాలెండర్ రూపంలో ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆగారన్నమాట. నెక్స్ట్ ఎస్ఐ కానిస్టేబుల్ అయినా సరే, నెక్స్ట్ డిఎస్సి అయినా సరే, next group one, group two, group three లాంటి పోస్టులు అయినా సరే, లైబ్రరీ లాంటి పోస్టులు అయినా సరే, ఇవన్నీ కూడా బ్యాక్లాగ్స్ పోస్ట్ రీసెంట్గా బ్యాక్లాగ్స్ పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు గ్రూప్ ఫోర్లో చూసుకున్నామండి, దాదాపుగా రెండు వేల నుంచి మూడు వేల దాకా బ్యాక్లాగ్స్ ఉన్నాయని, గ్రూప్ త్రీలో ఐదు వందల దాకా పోస్టులు బ్యాక్లాగ్స్ ఉన్నాయనేసి, నెక్స్ట్ వేరే వేరే గురుకులాలు అయినా సరే వేరే వేరే దాంట్లో కూడా బ్యాక్లాగ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మొత్తం కూడా ఖాళీలను జాబ్ క్యాలెండర్లో ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆలస్యమైంది అంతే తప్ప ఇంకా మరి ఏ ఉద్దేశంతో కాదు. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు వస్తాయి. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోండి my dear friends. నోటిఫికేషన్లు అనేది వన్స్ ఒకసారి డేట్ ప్రకటించారనుకోండి, మళ్ళీ పోస్ట్ పోన్ చేసే అవకాశం దాదాపుగా ఉండదు. ఎందుకంటే ఒక నోటిఫికేషన్ ఇస్తారు, ఇప్పుడు యూపీఎస్సీ తరహాలోనే నోటిఫికేషన్ ఇస్తారు, ఫలానా డేట్ నుంచి అప్లై చేసుకోమంటారు, తర్వాత ఈ డేట్ వరకు మీరు ఎగ్జామ్ రాయాల్సి ఉందనేసి చెప్పేస్తారు. ఇక ఇట్లాగే ఉంటుంది అన్నమాట. వన్స్ ఒకసారి వస్తే జాబ్ క్యాలెండర్ మరి కంటిన్యూగా ఉంటుంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది అప్పటి వరకు మెరుగుపరుచుకోవడం చాలా ఉత్తమమైన విషయం. కాబట్టి మరి మీ యొక్క ప్రిపరేషన్ అనేది డిలే కాకుండా చూసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం దాదాపు తెలంగాణలో ఎక్కువ కనపడుతుంది అన్నమాట. ఇదండి మనకు ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.